నాది మెదక్ డిస్టిక్ అండి. నాకు కూడా బెటాలియన్ జాబే వచ్చింది విత్ జీవో ఫార్టీ సిక్స్ reason వలన. ఇంతకుముందు బెటాలియన్ జాబ్ అంటే మా మెదక్ డిస్టిక్లో పట్టుమని పది జాబులు రాకపోయేది. కానీ ఈసారి ఈ జీవో ఫార్టీ సిక్స్ వల్ల నూట ఇరవై ఆరు మంది జాబులు వచ్చినాయి బెటాలియన్. అంటే దీనివల్ల అందరికీ న్యాయం జరుగుతుంది కానీ ఎవరికి అన్యాయం జరగట్లేదు. ఎవరో మహబూబ్నగర్ వాళ్ళకు మాత్రమే అన్యాయం జరుగుతుంది, నల్గొండ వాళ్ళు వాళ్ళు మాత్రమే ఫైట్ చేస్తారు. సో మీరు అంటున్నట్టు ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు మీరు తలుసుకుంటే మీ డిస్ట్రిక్ట్లో ఓకే కొట్టిరు, కానీ మా డిస్ట్రిక్ట్లో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా జాబులు రావాలి కదా. తెలంగాణ అనేది మీ ఖమ్మం ఖమ్మము నల్గొండ వాళ్ళు ఒకటే కాదు.
మీది రిజర్వేషన్ ఏ దేని మీద వచ్చింది?
బీసీ నాది ఓసీలో వచ్చింది, నాది ఎన్సీసీ కేటగిరీలో వచ్చింది.
ఓసీ.
అది
ఓకే, సో స్కోర్ బాగా వచ్చింది మీకు.
One twenty four point five వచ్చింది.
ఇప్పుడు మీకు ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళ మీద కూడా వీళ్ళు అగేన్స్ట్గా వెళ్తున్నారు.
అవును, ఎస్ ఎస్ ఎస్.
సో దీనికి యాక్చువల్గా ఇప్పుడు సరే ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళైతే వాళ్ళ తరపున మాట్లాడుతారు, మరి మీకు సంబంధించిన లెక్చరర్స్ కానీ ఎవరైనా మీకు తరపున మాట్లాడట్లేదు, బోర్డు కానీ?
బోర్డు మాకు మాకు ఫేవర్గా ఉంది. బోర్డు అయినా కానీ కోర్టులో కూడా అడ్వకేట్ అందరూ మా సరే మాట్లాడుతారు. కాకపోతే వీళ్ళు సోషల్ మీడియాలో ఏం చేస్తారంటే అవగెనిస్ట్ మాట్లాడుతారు. మామూలుగా జీవో ఫార్టీ సిక్స్లో అన్యాయం అంటారు, అన్యాయం ఎవ్వరికి జరగలేదు. ముప్పై మూడు జిల్లాలో ఒక రెండు జిల్లాలకు మాత్రం జరగచ్చు, కానీ మిగతా ముప్పై ఒక్క జిల్లాలకు న్యాయమే జరిగింది. అన్యాయం అందరికీ న్యాయం జరిగింది, వాళ్ళ పోస్టులు వాళ్ళకి వచ్చినాయి. నా పో నా డిస్టిక్లో ఇంతకుముందు పది జాబులు రాకపో రాలేదండి, ఇప్పుడు నూట ఇరవై ఆరు మందికి వచ్చినాయి. అంటే దానికి న్యాయంగా జరిగింది.